మీరు ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel. Cancer, గుండె జబ్బు వంటి జబ్బులు దరిచేరకుండా ఉండాలంటే pineapple ముక్కలు రోజుకు ఒక కప్పు తీసుకోవాల్సిందేనని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఒక కప్పు pineapple ముక్కలు తీసుకుంటే రోజు మొత్తంలో అవసరమైన విటమిన్ సి లభించినట్టే. దీంతో రోగనిరోధక శక్తి బాగా పుంజుకుంటుంది. కణజాలం వృద్ధి చెందడానికి pineapple ముక్కలు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇంకా వృద్ధాప్య ఛాయలు రానియకుండా చేస్తాయి. ఇంకా pineapple ముక్కలు బరువు తగ్గించడానికి ఉపయోగపడతాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. పైనాపిల్తో కడుపు ఉబ్బరం, అజీర్తి వంటి సమస్యలు నయమవుతాయి. దీనిలోని బ్రొమెలిన్ అనే ఎంజైమ్ ప్రోటీన్లు బాగా జీర్ణం కావడానికి తోడ్పడుతుంది. ఇక దీనిలోని పీచు కడుపు నిండిన భావనను కలిగించి, అలాగే pineapple మాంగనీస్ పుష్కలంగా ఉండటంతో పాటు విటమిన్ సి సైతం చర్మాన్ని నిగనిగలాడేలా చేస్తుందని ఆరోగ్య నిపుణులు అంటున్నారు. మీకు మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. Thank.